Hi listeners, welcome to Lovetalkies. మీరు ఫీల్ my love కథపై చూపిస్తున్న ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు. ఇక ముందు కూడా ఈ కథ మిమ్మల్ని ఇలాగే అలరిస్తుందని మేము మాటిస్తున్నాం. కానీ చిన్న మార్పు. ఇప్పటి వరకు మీరు వీడియోస్ అన్నీ పిక్స్తో చూశారు. మేం కూడా మీకు కనులకు చెవులకు విందుగానే వీడియోలు ఇవ్వాలని అనుకున్నాం. కానీ కథలో ఉండే కొన్ని రొమాంటిక్ సన్నివేశాలను దృశ్య రూపంలో చూపించడం వలన ఛానల్ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అందుకే ఇక నుండి కొన్ని సన్నివేశాలలో సరైన చిత్రాలను జతపరచలేకపోతున్నాము. మామూలు చిత్రాలను మాత్రమే జత చేస్తాము. దయచేసి మీరు అర్థం చేసుకుని మీ ఆదరణను కొనసాగిస్తారని ఆశిస్తున్నాం. Thank you. ఇక కథలోకి వెళదామా? Feel my love episode nine. ఇంటికి వచ్చిన సహస్ర అప్పటికే ఓపెన్ చేసి ఉన్న తన ఫ్లాట్ని చూసి షాక్ అవుతూ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళేసరికి ఆమె ఫ్లాట్ అంతా రెడ్ రోజ్ పెటల్స్తో నిండిపోయి ఉంది. అది చూసి ఆశ్చర్యంగా నోరు తెరిచిన సహస్ర గబగబా లోపలికి వచ్చి చూసింది. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. ఇదంతా ఎవరు చేశారు అని అనుకుంటూ లోపలికి అడుగు పెట్టగానే ఒక చీటీ ఆమె మీద పడింది. దాన్ని ఒడిసి పట్టుకున్న సహస్ర ఓపెన్ చెయ్యగా, my dear lovely సహస్ర, నీ బెడ్రూమ్లో బెడ్పై శారీ ఉంది, ఫ్రెష్ అయ్యి ఆ శారీ కట్టుకో, let celebrate our first couple date అని రాసి ఉంది. అది చదివిన సహస్రకి ఎవరు అదంతా చేశారో అర్థమవడంతో ఆమె చెంపలు మందారాలయ్యాయి. దాంతో స్పీడుగా బెడ్రూంలోకి వెళ్ళింది. ఆ రూమ్ కూడా గులాబీలతో నిండిపోయి ఉంది. బెడ్పై sky blue colour plain sari with blouse పెట్టి ఉన్నాయి. అవి చూసి థ్రిల్గా ఫీల్ అయిన సహస్ర వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని బయటికి వచ్చింది. ఆమె హాల్లోకి రాగానే సడన్గా పైనుండి ఆమె మీద మల్లెల వాన పడడంతో, ఓ గాడ్, అరే విశ్వ ఎక్కడున్నావు, ఏంటిదంతా అని హ్యాపీగా అరుస్తూ అడిగింది. అప్పుడే ఆమె మీద మరొక చిట్టి పడింది. అది ఓపెన్ చేస్తే అందులో కమ్ టు బాల్కనీ అని ఉంది. దాంతో వెంటనే పరిగెత్తుకుంటూ బాల్కనీలోకి వెళ్ళింది సహస్ర. అక్కడ టేబుల్పై కేక్, క్యాండిల్స్ ఉన్నాయి. బాల్కనీ అంతా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంది. అప్పుడైనా విశ్వ కనిపిస్తాడేమోనని చుట్టూ చూసింది సహస్ర. అప్పుడే ఒక కర్టన్ చాటు నుండి ఫార్మల్ డ్రెస్లో బయటికి వస్తూ కనిపించాడు విశ్వ. అతను ఇచ్చిన సర్ప్రైజ్కి అప్పటికే సంతోషంలో మునిగి తేలుతున్న సహస్ర అతన్ని చూడడంతోనే పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంది. ఆమె నుంచి ఆల్రెడీ అది ఎక్స్పెక్ట్ చేసిన విశ్వ ఆమెను హగ్ చేసుకున్నాడు. I love you విశ్వ, నేను నీ నుంచి ఇలాంటి సర్ప్రైజ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీకు తెలుసా, చిన్నప్పటి నుంచి నా లైఫ్లో ఇంత హ్యాపీ మూమెంట్ ఒక్కటి కూడా లేదు. చాలా అంటే చాలా thanks అని అంది. ఆమె ఎంత హ్యాపీగా ఉందో ఆమె ఇచ్చే హగ్లోనే అర్థమవుతుంటే ఆమెను మరింత టైట్గా హత్తుకున్నాడు విశ్వ. అతని కౌగిలిలో ఆమె కొత్త అనుభూతిని పొందుతూ గాలిలో తేలిపోతోంది. అప్పుడు విశ్వ, my dear సహస్ర, మనమిక డేటింగ్ స్టార్ట్ చేద్దామా అని మెల్లగా ఆమెను వదులుతూ అన్నాడు.
అతని కౌగిలి నుంచి విడిపోవడం ఏమాత్రం నచ్చకపోయినా అయిష్టంగానే అతన్ని మెల్లగా వదిలింది సహస్ర. తర్వాత ఇద్దరూ కలిసి కేక్ కట్ చేసి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఒకరికి ఒకరు తినిపించుకున్నారు. ఆ సమయంలో కేక్పై ఉన్న క్రీమ్ సహస్ర పెదాలకు అంటుకోవడం చూసిన విశ్వ మెల్లగా ఆమె ముఖానికి దగ్గరగా వచ్చాడు. అది చూసి ఒక్కసారిగా సహస్ర గుండె వేగం పెరగడంతో, ఏ విశ్వ, ఏం చేస్తున్నావు అంటూ వెనక్కి జరగబోయింది. కానీ విశ్వ వెంటనే ఆమె నడుమును పట్టుకొని తన దగ్గరకు లాగి ఆమె పెదవుల వైపు ఆశగా చూస్తూ, ఇంత అందమైన సాయంత్రం అప్సరసలాంటి నా గర్ల్ ఫ్రెండ్ పెదవులు నన్ను దగ్గరికి రమ్మని పిలుస్తుంటే రాకుండా ఎలా ఉంటాను అని అంటూనే సహస్ర పెదవులకు అంటిన క్రీమ్ను తన పెదవులతో శుభ్రం చేయడం మొదలుపెట్టాడు విశ్వ. మొదటిసారిగా తనను ప్రేమించిన వ్యక్తి అంత దగ్గరగా రావడంతో సహస్రకి ఏదో తెలియని అలజడిగా అనిపించింది. కానీ అవేమీ ఆలోచించడానికి విశ్వ ఆమెకు అవకాశం ఇవ్వకుండా ఆమె పెదాలకు తన పెదవులను తాకిస్తూ సుతారంగా ముద్దు పెట్టడం మొదలుపెట్టాడు. కాసేపటికి మెల్లగా ఆమెను వదిలి సహస్ర కళ్ళలోకి చూశాడు విశ్వ. అతను అలా చూడడంతో సిగ్గు ముంచుకురాగా వెనక్కి తిరిగి రెండు చేతులతో తన ముఖాన్ని కప్పేసుకుంది సహస్ర. వెంటనే విశ్వ ఆమె భుజాలను పట్టుకొని తన వైపుకు తిప్పుకొని గడ్డం పట్టుకొని పైకి లేపాడు. సిగ్గుతో వాలిపోయిన ఆ కనులను చూస్తూ మెల్లగా ఆమె మెడవంపులో కిస్ చేస్తూ ఆమె దేహాన్ని తడమడం మొదలుపెట్టాడు విశ్వ. సహస్రకు అతని చేష్టలను నిలువరించాలని ఉన్నా వయసు ఆమె మాట వినడం లేదు. కానీ ఇంతలో సడన్గా ఆమె తల్లి మాలతి కళ్ళ ముందు కదలడంతో ఒక్కసారిగా తన బలాన్నంతా ఉపయోగించి విశ్వని వెనక్కి తోసేసింది సహస్ర. కానీ విశ్వ మళ్ళీ ఆమెను పట్టుకొని, what happen Sahasra, you are looking so gorgeous యార్ అంటూ ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకోబోయాడు. ప్లీజ్ విశ్వ, ఇదంతా ఇప్పుడే వద్దు, నాకు చాలా భయంగా ఉంది, ఏమైనా అన్నీ పెళ్ళయ్యాకే, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు అని అంది సహస్ర. అయ్యో సహస్ర, నేను నిన్నేం చెయ్యడం లేదు యార్, this is just romance, lovers మధ్య ఈ మాత్రం ఉండకపోతే ఎలా అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేస్తూ అన్నాడు విశ్వ. నిజంగా రొమాన్సే కదా, అంతకు మించి ముందుకు వెళ్ళకూడదు అని ముద్దుగా అంది సహస్ర. నువ్విలా ముద్దు ముద్దుగా అడిగితే ఆగడం కష్టం డార్లింగ్ అంటూ ఆమె క్లీవేజ్ దగ్గర తన పెదవులతో చక్కలిగింతలు పెట్టాడు విశ్వ. ఆ మాటతో అందంగా నవ్వేసిన సహస్ర, thanks విశ్వ, నా కోసం ఎవరూ ఇలా చేయలేదు, మా అమ్మ తర్వాత నన్నెవరూ ఇంతగా ప్రేమించలేదు, నేను మాత్రం నిన్ను అస్సలు మిస్ చేసుకోను, వీలైనంత త్వరగా నా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని మనం పెళ్లి చేసుకుందాం అని అంది. ఓకే ష్యూర్, బట్ అప్పుడప్పుడు రొమాన్స్కి మాత్రం అడ్డు చెప్పకు అని అన్నాడు విశ్వ. అతను అలా మాట్లాడుతుంటే సహస్ర చిన్నగా నవ్వేసింది. ఆ నవ్వు చూసి సంతోషంగా, అంటే నాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే కదా అంటూనే ఆమెను మళ్ళీ అల్లుకుపోయాడు విశ్వ.
మరోవైపు ఇంటికి వెళ్ళిన రుద్ర ఫ్రెష్ అయ్యి డిన్నర్కి వచ్చాడు. అప్పుడే అతని తాతయ్య పురుషోత్తం కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని, ఏంట్రా సీఈఓ, మీ అమ్మనేదో అన్నావట, మధ్యాహ్నం నుంచి ఇంట్లో అందరి మీద చిందులు తొక్కుతుంది అని అన్నాడు. నేనేమనలేదు, నా పర్మిషన్ లేకుండా ఎవరినో కంపెనీకి పంపింది, అది నాకు నచ్చలేదు, అలా చెయ్యొద్దని చెప్పాను అంతే అంటూ భుజాలెగరేశాడు రుద్ర. నీ పర్మిషన్ లేకుండా ఆఫీస్కి పంపకూడదు, సరే అయితే నాకు నచ్చిన వాళ్ళని నా ఇంట్లోకి తెచ్చుకోవచ్చు కదా, ఇక్కడ నువ్వేమీ అబ్జెక్ట్ చేయవు కదా అని అడిగింది అప్పుడే అక్కడికి వచ్చిన వసుంధర. ఎస్ మమ్మీ, ఇల్లు కేవలం నాది మాత్రమే కాదుగా, మీది కూడా. మిమ్మల్ని కలవడానికి ఎవరొచ్చినా నాకు ప్రాబ్లం లేదు, బట్ నన్ను కలవడానికి ఎవరొచ్చినా ముందుగా నా పర్మిషన్ తీసుకోవాలి, లేకుంటే అవతలి వాళ్ళు ఎంత తోపైనా సరే నేను మాత్రం మాట్లాడడానికి టైం ఇవ్వను అని గట్టిగా చెప్పాడు Rudra. This is not fair Rudra, నువ్వు చెప్పినట్లు చేయాలంటే ఎలా కుదురుతుంది అని అంది వసుంధర. కుదరకపోతే నన్ను కలవడం కూడా కుదరదు, ఇక డిస్కషన్ ఆపితే భోజనం చేద్దాం అని అన్నాడు రుద్ర. నాకొద్దు, మీరు తినండి కోపంగా అంది వసుంధర. ఓకే మమ్మీ అంటూ తనకి వడ్డించుకున్న రుద్ర, మీ సంగతేంటి తాతయ్య అని పురుషోత్తముని అడిగాడు. మనవడితో తినాలో కోడలి కోసం ఆగాలో అర్థమవ్వని ఆయన సైలెంట్గా ఉంటే, గొడవ నాకు అమ్మకి మధ్య తాతయ్య, మీరు దీని గురించి పట్టించుకోకండి, మీకు ఆకలైతే తినండి, లేదంటే బటర్ మిల్క్ తాగి వెళ్ళండి అని సింపుల్గా చెప్పి తినడం మొదలుపెట్టాడు రుద్ర. పురుషోత్తం కోడలి వైపు చూశాడు. వసుంధర మౌనంగా వెళ్ళి మామగారికి వడ్డించింది. కాసేపటి తర్వాత తన భోజనం పూర్తయిన రుద్ర పైకి లేవడంతో, రుద్ర సండే ఫ్రీగా ఉన్నావా అని అడిగింది వసుంధర. ఎందుకు మమ్మీ? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అడిగాడు రుద్ర. విమల ఆంటీ వాళ్ళ ఫ్యామిలీని మన ఇంటికి లంచ్కి రమ్మన్నాను, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది అని అంది వసుంధర. చూస్తా మమ్మీ, వీలుంటే ఉంటాను, లేకుంటే మీరు కానిచ్చేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళుతున్న కొడుకునే చూస్తున్న వసుంధరతో, వసుంధర, వాడికిష్టం లేకుండా నువ్వు ఏ విషయంలో అయినా ఒక్కడుగు కూడా ముందుకు వేయలేవు. వాడి మండితనం గురించి నీకు తెలిసిందే కదా, కాబట్టి అనవసరంగా వాడితో ఏదో చేయించాలనుకొని నువ్వు దెబ్బతినకు, అనవసరంగా మనసు కష్టపెట్టుకోకు అని అన్నాడు పురుషోత్తం. నేను వాడి తల్లిని మామయ్య గారు, వాడికంటే ఎక్కువ మొండితనం నాకు కూడా ఉంది. మనీషా విషయంలో ఎలా నా మాట వినడో నేను కూడా చూస్తాను పంతంగా అంది వసుంధర. నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం, కానీ నన్ను మాత్రం మధ్యలోకి లాక్కండి. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వాణ్ణి ఏ విషయంలో కూడా ఫోర్స్ చేయను అని చెప్పి వెళ్ళిపోయాడు పురుషోత్తం. మామగారు కూడా చేతులెత్తేయడంతో కొడుకుని ఎలా దారిలోకి తీసుకురావాలా అని ఆలోచిస్తూ కూర్చుంది వసుంధర. మరోవైపు మరుసటి రోజు ఉదయం నిద్రలేచిన విశ్వ కళ్ళు తెరిచి చూశాడు. పక్కనే ఉన్న సహస్ర ఇంకా మత్తుగా నిద్రపోతోంది. రాత్రి ఫస్ట్ డేట్ పూర్తి చేసుకున్న విశ్వ ఆ నైట్ అక్కడే సహస్రతో పాటు ఉండిపోయాడు.
అందుకే నిద్రలేవడంతోనే పక్కనే ఉన్న ఆమెను మెల్లగా హత్తుకోబోయాడు విశ్వ. కానీ అతని స్పర్శ తగలగానే ఉలిక్కిపడి లేచిన సహస్ర దూరం జరుగుతూ, హే విశ్వ, నిద్రలేచావా? గుడ్ మార్నింగ్. ఇక త్వరగా నీ ఫ్లాట్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ఈరోజు మార్నింగ్ మీటింగ్ ఉందని తెలుసు కదా, త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి. నేను కూడా రెడీ అవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పి పరుగున వాష్రూంలోకి వెళ్ళిపోయింది. తప్పించుకుపోయిన సహస్ర వైపు చూస్తూ చిన్నగా నవ్వుకున్న విశ్వ, పర్వాలేదు, నైట్ అంతా ఒకే బెడ్ మీద పడుకున్నా చాలా కంట్రోల్గా ఉంది అనుకుని లేచి అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళిద్దరూ లంచ్ టైంలో మళ్ళీ కలిశారు. విశ్వ, నాకు ఒక ఫ్లాట్ చూసి పెట్టవా అని అడిగింది సహస్ర. ఎందుకు, ఇప్పుడున్న ఫ్లాట్కి ఏమైంది, బానే ఉంది కదా అన్నాడు విశ్వ. అరే, అది ఆఫీస్ ఫ్లాట్, నీకు మొన్న చెప్పాను కదా నేను ఇంకో వీక్లో ఖాళీ చెయ్యాలి అని అంది సహస్ర. ఓ, అయితే వేరే ఫ్లాట్ ఎందుకు, నువ్వు నా ఫ్లాట్కే వచ్చేయి, ఇద్దరం షేర్ చేసుకుందాం, మనకు కూడా కాస్త ఫ్రీగా ఉంటుంది అంటూ కన్ను కొట్టాడు విశ్వ. ఆ మాటలకు కంగారుగా చుట్టూ చూసిన సహస్ర, విశ్వ, ఆఫీసులో ఇలాంటి వేషాలు వెయ్యకు, చెప్పాను కదా నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్, మనిద్దరం ఇలా లవ్లో ఉన్నామని తెలిస్తే నా job Govinda, please dignity maintain చెయ్యి అని మెల్లిగా చెప్పింది. గర్ల్ ఫ్రెండ్, లవర్, పెళ్ళాం వీళ్ళ దగ్గర డిగ్నిటీ మెయింటైన్ చేయడం చాలా కష్టమబ్బా. సరే, నిన్ను ఇబ్బంది పెట్టలే గానీ ఈవినింగ్ నా ఫ్లాట్కి షిఫ్ట్ అయిపో అన్నాడు విశ్వ. ఇద్దరం వేరువేరు ఫ్లాటుల్లో ఉంటేనే నీ రొమాన్స్తో పిచ్చెక్కిస్తున్నావు, ఇద్దరం ఒకే ఫ్లాట్లో ఉంటే ఇక నిన్ను ఆపడం కుదురుతుందా అంది Sahasra. Hey, don't act, I think నీకు కూడా ఓకే, బట్ పైకి మాత్రం కలరింగిస్తున్నావు, I know baby కొంటెగా అన్నాడు విశ్వ. ఆ మాటలకు సిగ్గుపడిన సహస్ర మళ్ళీ వెంటనే నార్మల్ అవుతూ, దీని గురించి ఈవినింగ్ కలిసినప్పుడు ఫైనల్ చేద్దాం అంది. ఫైనల్ ఆల్రెడీ అయిపోయింది, ఈవినింగ్ ఇద్దరం కలిసి లగేజ్ షిఫ్ట్ చేస్తున్నాం, ఇదే కన్ఫామ్ అని చెప్పి ఆమెకు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లాక్ చేశాడు విశ్వ. సహస్రకి కూడా మనసులో సంతోషంగా అనిపించడంతో సరే నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళుతున్న ఆమె బ్యాక్ వైపు చూస్తూ, ముందు నుంచి మత్తెక్కిస్తుంటే వెనక నుంచి రారమ్మని పిలుస్తున్నట్లుంది డార్లింగ్, నువ్వు నా ఫ్లాట్కి వస్తే ఇక మనకి రోజూ పండగే అని మనసులోనే అనుకున్నాడు విశ్వ. మరోవైపు నిద్రపోకుండా సీలింగ్ కేసి చూస్తుంది మాలతి. పక్కనే బెడ్పై ఉన్న కవిత ఆమెను చూసి, ఏం ఆలోచిస్తున్నావు మాలతి అని అడిగింది. ఏం లేదు కవి, మన సహస్రకి పెళ్లి చేద్దామా అని సడన్గా అడిగింది మాలతి. ఏంటి సహస్రకి పెళ్ళా? అప్పుడే దానికి పెళ్ళేంటి మాలతి, దాని వయసు ఇప్పుడు ఇరవై రెండే, ఇప్పుడే పెళ్లి చేసుకుని ఏం చేయాలి అని అడిగింది కవిత. అలా కాదు, ఇప్పటికే ఆ చంద్ర మా కోసం గాలిస్తున్నాడు కదా, బహుశా ఆ ఇల్లు బ్లాస్ట్ అయింది కనుక మేం చనిపోయామనుకుని ఉంటాడు, అందుకే పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ తర్వాత ఎప్పుడైనా కనిపెట్టొచ్చు. ఈలోగానే సహస్రకి పెళ్లి చేసేస్తే అది హాయిగా సంసారం చేసుకుంటుంది, ఆ తర్వాత మన తిప్పలేవో మనం పడదాం అని అంది మాలతి.
నువ్వన్నది కూడా బానే ఉంది. కానీ సహస్ర అభిప్రాయం కూడా అడుగు. అది ఎవరినైనా లవ్ చేస్తుందేమో కనుక్కో. తర్వాత మనం సంబంధాలు చూడొచ్చు అని అంది కవిత. సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను. దాన్ని కూడా ఒక మాట అడుగుతాను. ఓ రెండు సంవత్సరాల్లో దాన్ని పెళ్లి చేసేస్తే ఇక ఏ గోలా ఉండదు అంది మాలతి. టైం వస్తే అన్నీ అవే జరిగిపోతాయిలే మాలతి, ఎక్కువ ఆలోచించకుండా నిద్రపో అని చెప్పి మరోవైపుకు తిరిగి పడుకుంది కవిత. అదే సమయంలో విశ్వ తన ఫ్లాట్లో డ్రింక్ చేస్తుంటే అతని కోసం ఆమ్లెట్ వేసుకుని తెచ్చి ఇచ్చింది సహస్ర. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ అవ్వగానే లగేజ్ ప్యాక్ చేసుకుని సహస్రను తన ఫ్లాట్కి తీసుకువచ్చేశాడు విశ్వ. ఆమె వచ్చిన సంతోషంలో డ్రింక్ చేస్తున్నానని చెప్పి సహస్రను ఆమ్లెట్ వేయమని అడగడంతో ఆమె కూడా కాదనకుండా ఆమ్లెట్ వేసిచ్చి, డ్రింక్ చేస్తే ఏమొస్తుంది విశ్వ అని అడిగింది. ఆనందం వస్తుంది, స్వర్గం వస్తుంది, చెయ్యలేని పనులన్నీ చేసేస్తామనే కాన్ఫిడెన్స్ వస్తుంది అని అన్నాడు విశ్వ. ఓహో, ఇంకా ఏమేమవుతాయేంటి అని అడిగింది సహస్ర. దాంతో ఆమె చెయ్యి పట్టుకొని లాగి ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ, నిజం చెప్పనా, అద్భుతమైన పడక సుఖం, ఇష్టసఖికి అంతులేని స్వర్గసుఖం కూడా ఇవ్వచ్చు అని మెత్తగా అన్నాడు. ఆ మాటలు విని చిన్నగా నవ్వి, ఆహా అవునా అంటూ అతని మడి చుట్టూ చేతులు వేసింది సహస్ర. అంత డౌట్గా ఉంటే నువ్వు కూడా ఒక్కసారి ఇది తాగి చూడు అంటూ ఓ చేత్తో ఆమె నడుముని కొలుస్తూనే ఆమె పెదవులకు వైన్ అందించాడు. దాంతో సహస్ర కంగారుగా అతని పైనుండి లేవబోతూ, నోనో విశ్వ, నాకొద్దు అని అంది. కానీ విశ్వ ఆమెను వదలకుండా, హ్యాబిట్ సహస్ర, ఇది తీసుకుంటే ఈరోజు నీకు కూడా స్వర్గం అంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది అని అన్నాడు. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మీ సపోర్ట్ను మాకు అందివ్వండి. Thank you. Thanks for watching.